Telanganaలో మళ్లీ భారీ వర్షాలు కురిసే అవకాశాలున్నట్లుగా హైదరాబాద్ వాతావరణ శాఖ తెలిపింది. ఉత్తర బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం వాయువ్య దిశగా కదులుతుందని తెలిపింది. వాయుగుండం ప్రభావంతో Telanganaలో రానున్న 4-5 రోజుల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తారు భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. ఇక రాష్ట్రంలో అనేక చోట్ల ఉరుములతో కూడిన భారీ వర్షాలు పడతాయని వెల్లడించింది. ఈ నేపథ్యంలోనే వాతావరణ శాఖ Telanganaలో కొన్ని జిల్లాలకు ఎల్లో అలర్ట్ను కూడా జారీ చేసింది. గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు కూడా వీస్తాయని హెచ్చరించింది. దీంతో ప్రజలు, రైతులు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. ఇక Telanganaలో ఉన్న జనగాం, పెద్దపల్లి, భూపాలపల్లి, వరంగల్, హనుమకొండ, ఆదిలాబాద్, కొమురంభీం ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, ములుగు, కొత్తగూడెం, మెదక్, ఖమ్మం, కామారెడ్డి జిల్లాల్లో రాబోయే 3 రోజుల పాటు భారీ వర్షాలు పడతాయని వెల్లడించింది. అలాగే నిజామాబాద్, జగిత్యాల, పెద్దపల్లి, భూపాలపల్లి, కొత్తగూడెం, వరంగల్, హన్మకొండ, జనగాం, వికారాబాద్, సంగారెడ్డి, మహబూబ్ నగర్ జిల్లాలో ఓ మోస్తారు వర్షాలు పడతాయని వెల్లడించింది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 7వ తేదీ నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. అటు ఏపీలోనూ అక్కడక్కడ వర్షాలు కురుస్తాయని IMD తెలిపింది.